రాష్టమంతా షాక్, సుప్రీం కోర్ట్ రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుద్ది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ ఎక్కువ మంది చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్లో చూస్తున్నాం. కీలక తీర్పు అయితే వెలువరించడమే జరిగింది. ఒక సంచలన శాఖ అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల చరాస్తుల వెల్లడి అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. సో ఒక శాఖనిస్తూ మనకి ఆదేశాలు జారీ చేసిన చూడవచ్చు. అభ్యర్థులకు సంబంధించిన ప్రతి చరాస్తి వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదని చెప్పి పేర్కొంది. ఈ విధమైన సమాచారం తెలుసుకోవడం ఓటరుకు ఖచ్చితమైన హక్కేమీ కాదని చెప్పి స్పష్టం చేయడమే జరిగింది. అత్యంత విలువైన ఆస్తులు ఉండి విలాసవంతమైన జీవితం గడుపుతుంటే తప్ప అభ్యర్థి యొక్క చరాస్తి వివరాలు బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని చెప్పి సో మనకి రద్దు చేస్తూ మనకి కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. అభ్యర్థిత్వానికి సంబంధించి మనకి సంబంధం లేని విషయాలలో గోప్యత పాటించే హక్కు వారికి ఉందని పేర్కొంటూ మనకి 2019లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన విషయం మనకి తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. సో ఇప్పుడు దానిని సర్వోన్నత న్యాయస్థానం అయితే సమర్థించడమే జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తంగా ఇప్పటి నుంచి ఈ ఆదేశాలు మనకి పాటించాల్సిందిగా మన సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Next wall.